ఈ నెల పదహారున దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ విజయవంతం చేయాలని ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు I Krishna ఎర్రజెండా ఊపి ర్యాలీని ప్రారంభించగా ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య ర్యాలీని ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ బీజేపీ ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఐఎఫ్టియు ఎన్ఐకేఎంఎస్ పిలుపు మేరకు ఈ నెల పదహారవ తేదీన పారిశ్రామిక సమ్మె భారత్ గ్రామీణ బంద్ను విజయవంతం చేయడం కోసం ఈ ర్యాలీ అంతర్గాం మండల కేంద్రం నుండి Ramagundam town N T P C centre, Medipalli road, Godavarikhani వరకు కొనసాగుతుందని తెలిపారు.
యొక్క కేంద్రంలో మోడీ బీజేపీ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా పది కార్మిక సంఘాలతో కలిపి దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగినది. కావున ఈ యొక్క బైక్ ర్యాలీ రేపు అంటే ఈ ఫిబ్రవరి పదహారవ తారీఖున భారత్ బంద్ సంపూర్ణంగా చేయాలని యొక్క బైక్ ర్యాలీ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీ అంతర్గాం మండల కేంద్రం నుండి రామగుండం మాజీ టర్నింగ్ నుండి ఎన్టీపీసీ సెంటర్ మేడిపల్లి రోడ్డు నుండి జీడీకే చౌరస్తా IT client colony centenary వరకు కొనసాగుతుంది. కావున అధిక ప్రజలు, కార్మికులు, రైతాంగం మరియు గ్రామీణ ప్రజలు, ఉపాధి హామీ అసంఘటిత కార్మికులందరూ రేపు జరగబోయే పదహారవ తారీఖున జరగబోయే భారత్ బంద్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ బైక్ ర్యాలీలో ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కొల్లూరి మల్లేష్, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, నాయకులు B Ashok, Chiluka Shankar, D Buchaiah, B Anand, T Rajakomaraiah, Lingamurthy, Balakrishna, Durganna, M Tirupati, D Satish, N Ramesh, B Ramaswamy తదితరులు పాల్గొన్నారు.